కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 54వ అధ్యాయము 7వ వచనం. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదను. ఆమెన్, హల్లెలూయా. యెషయా గారితో yehovaa దేవుడు దర్శనములో మాట్లాడుచున్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, కొన్నిసార్లు మనము దేవునికి దుఃఖపరిచే వారిముగా ఉంటున్నాము. మనము నమ్ముకున్న దేవుడైన yehovaa ఒక నిమిషము మాత్రమే తన కోపమును చూపిస్తారు. ఆయన కోపము మనపై నిరంతరము ఉండదు. ఎందుకనగా మనము చేసే క్రియలను బట్టి, దేవునికి వ్యతిరేకమైన కార్యములను బట్టి ఆయన కోపపడతారు. ఆ కోపము అనేది ఒక నిమిషం మాత్రమే ఉంటుంది. కానీ ఆయన కృప, ఆయన దయ, ఆయన వాత్సల్యము మన జీవితాంతము ఉంటుంది. మనము నమ్ముకున్న దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. గొప్ప వాత్సల్యముతో నిన్ను తృప్తిపరిచేదను అని వాగ్దానము చేయుచున్నారు. ప్రియ సహోదర సహోదరి, దేవునితో మనము అంటుకట్టబడి ఉండాలి. దేవుని చిత్తానుసారంగా, ఆయన వాక్యానుసారంగా జీవించేవారు ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కొన్నిసార్లు దేవుడు మనపై కోపగిస్తారు. కానీ ఆయన కోపము ఒక నిమిషం మాత్రమే ఉంటుంది. మనల్ని సరైన మార్గంలో నడిపించడానికి, మనల్ని గొప్ప వాత్సల్యంతో తృప్తిపరచడానికి దేవుడు కోపగిస్తారు. మనము నశించిపోకూడదని, మనకు ఎటువంటి అపాయములు దరిచేరకూడదని ఆయన కోపగిస్తారు. మనము అనుకుంటున్నాము, నేను ఇంతగా దేవునిలో ఉంటున్నాను, నేను ఇంతగా ఆయన సేవ చేస్తున్నాను, నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఇంత దుఃఖము, నాకెందుకు ఇంత ఆపద, నాకెందుకు ఇంత నష్టము జరిగిందని మనము అనుకుంటాము. కానీ దేవుడు అంటున్నారు, గొప్ప వాత్సల్యముతో మిమ్ములను సమకూర్చెదను, తృప్తిపరిచెదను అని అంటున్నారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వెనుక లోకము తట్టు, పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా నిమిషం మాత్రము మీ కోపం ఉంటుందని, గొప్ప వాత్సల్యముతో మిమ్మలను తృప్తిపరుస్తానని, వాక్యము ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయిన వారిని తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయము అందులాగున మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.